గుంటూరు కలెక్టరేట్ ఆఫీస్ వద్ద సమగ్ర శిక్ష కాంట్రాక్ట్కు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సమ్మె శిబిరం ఏర్పాటు చేసి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖ పరిధిలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఎద్దేవా చేశారు. పీఆర్పీ అమలు చేయకుండా నెలలు తరబడి వేతనాలు విడుదల చేయకపోవడం దుర్మార్గమని అన్నారు. ఉద్యోగుల మధ్య విభేదాలు, విభజన సృష్టించే విధానాలు అమలు చేశారంటూ ఎద్దేవా చేశారు.
శ్రీనివాసరావు, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ని, జేఏసీ చైర్మన్. అలానే మరి ఈరోజు గుంటూరులో గుంటూరు జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి వివిధ కేడర్లకు సంబంధించినటువంటి స్టాఫ్ మొత్తం కూడా మరి నిన్నటి రోజు నుంచి నిరవధిక సం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఉద్యోగ వ్యతిరేక విధానాలకు నిరసనగానే ఈ యొక్క ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ ఒక సర్వశిక్ష అభియానే కాదు, ఒక పక్క అంగన్వాడీ కార్యకర్తలు, అలానే ఆశాలు, అలానే మరి ఈ రోజు నుంచి మరి మున్సిపల్ కార్మిక సంబంధించిన సిబ్బంది వీరందరూ కూడా మరి సమ్మెలోకి దిగడం జరుగుతూ ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఉద్యోగ వర్గాన్ని ఏ విధంగా ఉన్నారు, ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఏనాడు కూడా కనీసం పట్టించుకోనటువంటి పరిస్థితి. ఉద్యోగులకు కావాల్సిన కనీస వేతనాలు మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తామని ఒక పక్క చెప్తూనే ఆ ఇవ్వవలసినటువంటి వేతనాలు ఇవ్వకుండా ఇచ్చేటువంటి వేతనాలు కూడా నెలల తరబడి వారి దగ్గర పెట్టుకొని నాలుగు నెలలకు, ఐదు నెలలకు, ఆరు నెలలకు ఒకసారి ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇచ్చేటువంటి వేతనాలు నెలసరి ఏ ప్రతి నెల ఒకటో తారీఖు జీతం ఇస్తే ఆ ఉద్యోగి ముప్పై రోజులకు చేసినందుకు కృషికి ఫలితంగా నాకు ఈ వేతనం వచ్చిందని ఆనందం పొందుతాడు. అలాంటి పరిస్థితి కాకుండా ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎస్పెషల్లీ ఈ ప్రభుత్వంలోని ఈ విధంగా జరగడం నిజంగా బాధాకరం. ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ అధినేతలకు చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వానికి మరి వారే కాకుండా వారికి ఒక వంద మంది సలహాదారులు కూడా పెట్టుకున్నారు. మరి ఈ సలహాదారులు అందరూ కూడా ఏమైంది సలహాలు ఇస్తున్నారో కానీ ఈ ప్రభుత్వానికి తెలియదు. కానీ మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఎలక్షన్లు కూడా దగ్గరలో రాబోతూ ఉన్నాయి. మరి సలహాదారులు ఇచ్చేటువంటి మరి సలహాలు మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలో తీసుకురావాలనుకుంటున్నారా లేకపోతే ఇంటికి పంపించాలనుకున్నారా, ఇది మాకైతే అర్థం కావట్లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ వర్గంలో సంబంధించినటువంటి వారి బంధువర్గానికి సంబంధించినటువంటి ఓట్లు దాదాపుగా సుమారుగా మరి మా మిత్రులు లెక్కలేసి పెట్టడం కూడా జరిగింది, యాభై లక్షల ఓట్లు. మరి ఓటింగ్ శాతంలో పదకొండు శాతం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి నిన్న పక్క రాష్ట్రంలో జరిగినటువంటి సంగతి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు తెలుసుకోవాలని, ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే మీకు పక్క రాష్ట్రానికి పట్టినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తూ, మరి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు పనిచేస్తున్నటువంటి వీరందరికీ కూడా మరి సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో సమాన పనికి సమాన వేతనం ఇంప్లిమెంట్ చేయాలని, వారి ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారందరికీ కూడా రెగ్యులర్ స్కేల్స్ ఇవ్వాలని, వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వం డిమాండ్.